అన్ని మాసాలు ఉండగా ఒక్క కార్తీక మాసంలో మాత్రమే ఉసిరి చెట్టుకు ఎందుకంత ప్రాధాన్యత ఇస్తాం? పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం జరిగేటప్పుడు అమృతం భూమి మీద ఎక్కడెక్కడ పడిందో ఆ బిందువు నుంచి వచ్చినదే ఈ ఉసిరి చెట్టు. అందుకే ఆయుర్వేదంలో ఈ ఫలాన్ని అమృత ఫలం అంటారు. ఉసిరి చెట్టు వేర్లలో విష్ణువు, కాండంలో శివుడు, కొమ్మలపైన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడని నమ్మకం. అందుకే ఉసిరి చెట్టు కింద దీపాలు పెడితే త్రిమూర్తులను పూజించినట్టు అనుకుంటారు. సైంటిఫికల్ గా చూస్తే ఉసిరి చెట్టు ఎండాకాలంలో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ని, ఫైటోకెమికల్స్ ని రిలీజ్ చేస్తుంది. కానీ వింటర్ లో ఆ హీట్ అనేది లేకపోవడం వల్ల చాలా తక్కువ అమౌంట్స్ లో ఫైటోకెమికల్స్ ని రిలీజ్ చేస్తుంది. సో మనకి కూడా వింటర్ లో ఇమ్యూనిటీ అనేది డ్రాప్ అవుతుంది కాబట్టి ఎకోసిస్టమ్ ని ఎక్స్టర్నల్ గా ప్రొటెక్ట్ చేయడానికి, బ్యాలెన్స్ చేయడానికి ఈ ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాల వల్ల జనరేట్ అయిన హీట్ ని ప్లాంట్ అబ్జార్బ్ చేసుకుని ఫైటోకెమికల్స్ ని రిలీజ్ చేస్తుంది. అలా ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేస్తే.